జై శ్రీమన్నారాయణ. చూడండి, మహాశివరాత్రి రోజున ఇలా అభిషేకం చేసుకున్నట్టయితే మీకు ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. అది కూడా ఏంటి ఆ కోరిక, అభిషేకం ఏంటి, దేంతో చేస్తున్నారు, అవన్నీ కూడా ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు అర్థమవుతుంది. అయితే మనకి ఏంటి అంటే మహా ఇప్పుడు మనకి పంచభూతాల్లో ఒకటైన జల శివలింగాన్ని మనమే తయారు చేసుకోవాలి. ఎందుకంటే శివలింగం ఉండదు కదా మన ఇంట్లో. అయితే ఆ శివలింగాన్ని మనమే ఏర్పరచుకొని కొంచెం పాలు పోసి కొంచెం నీళ్లు పోసి మనం శివలింగాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. చాలామందికి ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఖచ్చితంగా ఉండే ఉంటాయి కదా, అట్లా పెట్టుకోండి. ఇలాగా గడ్డలాగా కట్టిన తర్వాత శివలింగాన్ని మీరే ఏర్పరచుకోండి. అయితే మనకి భోలాశంకరుడు ఎంత ప్రీతికరమో కదా, ఆయన చిన్న ఒక గ్లాసు నీళ్లు పోసినా సరిపోతుందట ఆయనకి, అంత సంతోషిస్తూ ఉంటాడట. ఆయనకి నెత్తిన ఒక్క చుక్క నీళ్లు పడ్డా చాలు ఆయన అంత సంతోషిస్తూ ఉంటాడంట. అందువలన మనం ఇంత అభిషేకం చేస్తే ఇక సంతోషం కాక మనకు కోరికలు జల్లులాగా వరజల్లులాగా కురిపించకుండా ఎందుకుంటాడు? అయితే మీకు పంచభూతాల్లో ఒకటైన జల లింగాన్ని తయారు చేసుకున్నాం కదా మనం, ఆ లింగానికి అన్నంతో అభిషేకం చేయండి. నేనైతే అన్నంతో చేశాను, మీరు చూడండి, ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకే అన్నీ అర్థమవుతాయి అన్నమాట. నేను చేసిన అన్నీ ఏ ఏటితో చేశానో అవి అభిషేకాలు అవన్నీ కూడా మీకు అర్థమవుతాయి. పండగ రోజు మనం ఉపవాసం ఆ రోజంతా ఉండండి. మీరు ఉదయం పూట అభిషేకం చేసుకున్నా మీరు లేదు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. మీరు ఉదయం పూట ఇక్కడ జలలింగానికి చేసుకోండి, ఆ తర్వాత సాయంత్రం కూడా ఇంకొక లింగానికి ఏదైనా మీకు తెచ్చిన మీకు శివలింగాలు చాలా ఉంటాయి కదా, మట్టితో తయారు చేసుకొని శివలింగాన్ని అక్కడ ఆ లింగానికి కూడా మనము చేసుకోవచ్చు. లేదా పసుపుతోటి లేదా గంధంతో. అదే విధంగా ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క మనకు పరిహారం అని మనకు మనకి వరాలైతే ఉంటాయండి. మనం చూసుకొని చేసుకుంటే ఆ శివలింగాలన్నీ కూడా చాలా మంచిదనమాట. అయితే మనం ఇలాగా నేనైతే పాలతో చేశాను, ఇలాగ అన్నంతో. అన్నం చాలా మంచిదట, పరబ్రహ్మ స్వరూపం కదా అన్నం. అయితే మనకు అన్నానికి లోటు ఇక ఈ జన్మలోనే కాదు వచ్చే జన్మకు కూడా లోటు అనేది ఉండదు అని పురోహితులు పెద్దలు కూడా చెప్తున్నారండి. అన్నంతో అభిషేకం చేస్తే చాలా మంచిదట. ఆ బ్రహ్మదేవుని అన్నం, వరమైన అన్నాన్ని మనం ఇలాగ శివుని ముందు పెట్టి ఇలాగ అభిషేకం చేసి అది తీసి మనకు అందరికీ ప్రసాదంగా పెట్టండి. మీరు మేము ఉపవాసం ఉన్నాం కదా తినము కూడా కదా అని మీరు అనుకుంటే తినే వాళ్ళకు పెట్టండి. ఆ తర్వాత ఇంకెప్పుడైనా మీరు తినండి అన్నాన్ని, లేదా మీరు దాచుకొనైనా తినచ్చు. అది ప్రసాదంగా స్వీకరించండి. ఆ మరుసటి రోజు ఉంటుంది కదా, మహా నైవేద్యం పెడతాం కదా, అప్పుడైనా తినచ్చు, ప్రసాదంగా తీసుకోవచ్చు. కొంచెం దాచుకొని పెట్టుకొని మీరు ఆ అన్నాన్ని తినచ్చు. పూజ చేసిన అభిషేకం చేసిన అన్నాన్ని తింటే మనకు ఒంట్లో ఉన్న సర్వ రోగాలు కూడా నివారణ అయితే అవుతాయని పెద్దలు చెప్తున్నారు. ఇలాగా పాలు పెరుగు కాకుండా మనం చెరుకు రసాలతోటి, గంధంతో, అదేవిధంగా మనము అన్ని పంచామృతాలతోటి అన్నిటితోటి కూడా మనము పళ్ళతోటి అన్నిటితో కూడా అభిషేకం అనేది చేయొచ్చు. గంధము అదేవిధంగా పువ్వులతోటి కూడా మనం అభిషేకం అయితే చేయొచ్చు శివలింగానికి, శివయ్య తండ్రికి. మనం ఎంత చేస్తే అంత మనకు కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఏదైనా ఒక సమస్యలో మా పిల్లలకి చదువులు రావాలి అని చెప్పి అనుకుని ఆ దండం పెట్టుకొని మీ పిల్లల పేర్లు చెప్పుకొని మీరు అభిషేకం అయితే చెయ్యండి స్వామికి. మీ పేరు, మీ పిల్లల పేర్లు, మీ పేరు సంకల్పంగా చెప్పుకొని పెట్టుకొని మీరు మంత్రాలు అవన్నీ నాకు రావు, నేనేమి చెయ్యలేను అని అనుకుంటే మీరు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ చేయండి. కానీ ఇది రాదు నాకు, అది రాదు, ఇది తెలీదు, అది తెలీదు అని కామ్గా ఉండకుండా మీరు ఇలాగ ఏదైనా కూడండి, కొంచెము ఇసుక తీసుకొని ఇసుకతోటైనా శివలింగాన్ని తయారు చేసుకొని అక్కడికక్కడే మీరు పూజ చేసుకోవచ్చు కదా. మీరు ఇసుక దొరకదా, మట్టి దొరకదా, ఇలాగా నీళ్ళతో మేము ఇవన్నీ చేయలేము అనుకుంటే మీకు దొరికే పదార్థాలతోటే మీరు శివలింగం నేను చూపించా కదా నిన్న, గంధంతో మనకు అన్నంతో కూడా శివలింగం చేసుకొని అప్పటికప్పుడు మనం పూజ చేసుకొని ఆ శివలింగాన్ని అయిపోయిన తర్వాత, పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ శివలింగాన్ని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు కూడా. మనం అభిషేకం చేసిన అన్నాన్నే కాకుండా శివలింగంగా చేసి పెట్టిన ఆ లింగాన్ని కూడా మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. అది అంత పవిత్రంగా ఉంటుంది. మనకు అన్ని రోగాలు కూడా నయమైపోతాయి అన్నమాట. మనం ఇలా అన్నీ చేస్తూ చెందితే మనకి ఖచ్చితంగా మనకి ఖచ్చితంగా మన కోరికలు అనేది నెరవేరుతాయి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే మీరు ఖచ్చితంగా ఇది షేర్ అన్న చేయండి, లేదా ఎవరికన్నా చెప్పనన్నా చెప్పండి ఇలా చేసుకోమని. మహాశివరాత్రి మళ్ళీ మళ్ళీ రాదు కదా, సంవత్సరానికి ఒక్కసారే కాబట్టి మీరు ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీ కోరికలు బాగా నెరవేరుతాయండి. మీ సమస్యలనేవి కూడా పోతాయి, అన్నీ కూడా మీకు దూరం అయిపోతాయి అన్నమాట. Thank you చూసినందుకు. మీరు పువ్వులతోటి అదేవిధంగా మారేడు దళాలతోటి అభిషేకంలాగా ఇలాగ అలంకరణ చేసుకొని వేసుకోండి, పెట్టుకోండి. Thank you.